Hi friends, 2024 Jawahar Navodaya Vidyalaya 6th class entrance exam రేపు అనగా జనవరి 20 11:30 నుంచి 1:30 గంటల వరకు కూడా జరుగుతుంది. మరి ఎగ్జామ్ కంప్లీట్ అయినటువంటి వెమ్మటే మన యొక్క ఛానల్లో క్వశ్చన్స్తో పాటు ఆన్సర్ కీ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఒక ముఖ్యమైనటువంటి సమాచారం కూడా చెప్పడం కోసం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అదేమిటంటే చాలామందికి హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ అయ్యాయి. ఒక తక్కువ మంది, ఒక 2-3 మెంబర్స్ అయితే హాల్ టికెట్స్ డౌన్లోడ్ కాలేదు అని కూడా ఈ యొక్క సమాచారం అందుకొని ఉన్నారు. ఎవరైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ కావట్లేదో టెక్నికల్ ప్రాబ్లం వలన అది జరిగి ఉంది. కావున అటువంటి వారు మీరు ఏ నవోదయ కాలేజ్ పరిధిలోకి వస్తారో వారు, ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణాపురం నవోదయ పరిధిలోకి వస్తే వారు, లేదంటే మార్కాపురం పరిధిలోకి వస్తే వారు ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ముందు రోజు అంటే ఈరోజు హాల్ టికెట్స్ వాళ్ళు మాన్యువల్గా ఇచ్చేటువంటి హాల్ టికెట్స్ని తీసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇది అందరూ కూడా గమనించగలరు. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా హాల్ టికెట్స్ డౌన్లోడ్ కాకుంటే సమాచారాన్ని వాళ్ళకి చెప్పండి. డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి మీరు హాల్ టికెట్స్ తీసుకోవచ్చు ఈరోజు లేదా రేపు ఉదయం 11 లోపల గమనించగలరు. అయితే మంచి మార్కులు రావాలంటే మనం ఏ టిప్స్ ఫాలో అవ్వాలి అనేటువంటిది మనం ఒకసారి చూద్దాము. ముఖ్యంగా మనకు ఈ యొక్క నవోదయ ఎగ్జామ్లో 3 సబ్జెక్టులు అయితే కూడా మనకు ఉంటాయి. అందరికీ తెలిసినటువంటి అంశమే ఇది. అవి ముఖ్యంగా మ్యాథ్స్ అనేటువంటిది, తర్వాత లాంగ్వేజ్ అనేటువంటిది, తర్వాత మనకు మ్యాట్ అంటే మెంటల్ ఎబిలిటీ అనేటువంటి ఈ 3 కూడా ఉంటాయి. అయితే ముందు మనం ఏ సబ్జెక్ట్ని కంప్లీట్ చేయాలి లేదా ఏ సబ్జెక్ట్ని మనం చదివి ఆన్సర్ చేయాలి అని చాలామంది సందిగ్ధంగా ఉంటారు. ముఖ్యంగా మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం కనుక గమనించినట్లయితే మ్యాథ్స్ని ముందు కంప్లీట్ చేయండి. అయితే మ్యాథ్స్ను కంప్లీట్ చేసే క్రమంలో సులభమైనటువంటి బిట్స్ అన్నింటిని కూడా కంప్లీట్ చేసి బబ్లింగ్ చేయటం చేయండి. తర్వాత వాటిల్లో టఫ్గా ఉన్నటువంటి ఒక 4-5 బిట్స్ అయితే వదిలేసేసుకొని సులభమైన అన్నీ కూడా చేసి తర్వాత ఆ యొక్క 4-5 బిట్లు ఇంకా మరలా ఒకసారి చెక్ చేసుకొని ఆన్సర్స్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒక 2-3 బిట్స్ కానీ ఉంటే వాటిని వదిలివేసి తర్వాత లాంగ్వేజ్కి అయితే వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. లాంగ్వేజ్లో 1కి 2 సార్లు క్వశ్చన్ చదివితే మీకు ఆన్సర్ వచ్చే విధంగా ఉంటాయి ఆ క్వశ్చన్స్. కాబట్టి జాగ్రత్తగా క్వశ్చన్స్ చదివి తర్వాత ఆ యొక్క ప్యాసేజ్ని చదవండి. మరలా ప్యాసేజ్ని చదివిన తర్వాత ఒక క్వశ్చన్ చదివి ప్యాసేజ్లో ఆన్సర్ చూసుకుంటూ అలా పెట్టండి. ఈజీగా ఆన్సర్స్ వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది కూడా మనకు చాలామంది ముందు మెంటల్ ఎబిలిటీ చేస్తుంటారు, అలా కూడా చేయవచ్చు. అంటే మీకు కాన్ఫిడెంట్గా ఉండి ఏదైతే ఈజీగా ఉంటుందనిపిస్తుందో ముందు మెంటల్ ఎబిలిటీ ఈజీగా ఉంటే మెంటల్ ఎబిలిటీ చేయండి, మ్యాథ్స్ ఈజీగా ఉంటే మ్యాథ్స్ చేయండి. ఎందుకంటే మీకు కాన్ఫిడెంట్ రావాలంటే ఆ యొక్క ముందు కాన్ఫిడెంట్ ఉన్నటువంటి సబ్జెక్టుని చేయాలి. ఏది చేసినా కూడా మూడు సబ్జెక్టుల్లో మీరు గమనించవలసింది ఏమిటంటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ముందు ఈజీగా మీకు వచ్చినటువంటి బిట్స్ని అన్నింటిని కూడా పెట్టుకుంటూ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. 100 బిట్స్లో దాదాపుగా ఒక 70 బిట్స్ కంప్లీట్ అయిపోతాయి మూడు సబ్జెక్టులు కూడా. తర్వాత మనకు ఒక 20 లేదా 30 బిట్స్ ఉంటే వాటిలో మరలా రెండోసారి అన్ని సబ్జెక్టులు కూడా టఫ్గా ఉన్నటువంటి చూసుకుంటూ వెళ్ళాలి. అలా టైం చెక్ చేసుకుంటూ ఖచ్చితంగా టైం అయితే మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. టైం కానీ చూసుకోకపోతే మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, మనకి 80 బిట్స్ 100 మార్క్స్ గమనించగలరు. ముందు మనము ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్టుని, మీడియం సబ్జెక్ట్ని అలా చేయాలి. బబ్లింగ్ అనేటువంటివి ఒక పేజీలో 4 బిట్లు లేదా 5 బిట్లు ఉంటాయి. ఆ బిట్లు ఆన్సర్ చేసిన తర్వాత 4-5కి ఒకేసారి బబ్లింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు టెస్టులు రాసి ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి బబ్లింగ్ ప్రాబ్లం ఎవరికి కూడా ఉండదు. సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్కి ఒక్కొక్క బిట్కి 1.25 కాబట్టి మనకి 80 బిట్స్కి ఇంటూ 1.25 లెక్కన 100 మార్క్స్ కూడా వస్తాయి. రేపు మనకి పేపర్ను బట్టి ఆ కట్ ఆఫ్ అనేటువంటి ఉంటుంది. పేపర్ ఈజీగా ఉంటే దాదాపుగా మరి 95 వరకు కూడా కట్ ఆఫ్ ఉంటుంది ఓపెన్లో. పేపర్ టఫ్గా ఉంటే 90, 87, 88 కూడా ఉంటుంది. మనకి రేపు ఎగ్జామ్ కంప్లీట్ అయిన ఒక 1 అవర్ తర్వాత మన యొక్క ఛానల్లో పేపర్ కూడా ఆన్సర్స్ ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రమే హాల్ టికెట్, బబ్లింగ్ పెన్నులు ఒక 2 బ్లూ ఆర్ బ్లాక్, అదేవిధంగా ప్యాడ్, ఎరైజరు, మరి వాటర్ బాటిల్, మాస్క్, శానిటైజర్ ఇట్లా అన్నింటిని కూడా తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి అయితే బయలుదేరాలని కూడా కోరుకుంటున్నాం friends. All the best friends. మరి రేపు రాసిన తర్వాత మరి మీ యొక్క కామెంట్లో కామెంట్ చేయండి మీకు ఎన్ని మార్కులు వచ్చాయో. ప్రతి బిట్టు కూడా మీరు అటెంప్ట్ చేయండి. మైనస్ మార్క్స్, నెగిటివ్ మార్క్స్ అయితే మీకు లేవు కాబట్టి ఖచ్చితంగా కూడా లాస్ట్ 10 మినిట్స్ మీరు బబులింగ్ మీద దృష్టి పెట్టండి. 1 or 2 bits ఏవైనా డౌట్గా ఉన్నా కూడా వాటికి ఏదో ఒక ఆన్సర్ అయితే పెట్టండి, ప్రయత్నం చేయండి. Okay friends, all the best, good luck, thank you. Please subscribe our channel.